వెళ్ళిపోండి.
గమనించావు.
అసలు ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ తోటే ఈ చట్నీ టేస్ట్ వస్తుంది అనమాట.
చట్నీ కానీ దండిగా వడ్డించు.
వడ్డిస్తున్నా వడ్డిస్తున్నా. ఇదిగోండి నోరూరించే పెసరట్లు విత్ కమ్మని చట్నీ, సూపర్.
ఉమ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబరు ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, నాకు ఒక చక్కని చట్నీ చేసి చూపించమని అడిగారనమాట. ఈరోజు మంచి టేస్ట్ అయిన ఒక చట్నీ మీకు చూపించబోతున్నాను. అదే లింగయ్య గారి చట్నీ అనమాట. చాలా స్పెషల్ అండి లింగయ్య గారి చట్నీ అంటేనే. రోజు ఉదయం పూట అందరూ ప్రతి ఇంట్లోని బ్రేక్ఫాస్ట్లోకి చట్నీలు చేసుకుంటూనే ఉంటారు, రకరకాల చట్నీలు చేసుకుంటారండి. అందులో నేను కూడా ఇంచుమించు చాలా చట్నీలు చేసి చూపించాను మీకు. అలాగే ఈరోజు లింగయ్య గారి చట్నీ చేసి చూపించబోతున్నాను. అందులో ఒక సీక్రెట్ ఉందండి. ఆ సీక్రెట్ ఏంటి అనేది మీరు ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. చాలామంది చేశారు లింగయ్య గారి చట్నీ. అలాగే నేను కూడా ఈరోజు మన ఛానల్లో చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మేము కూడా తిన్నామండి, చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఒక డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది అనమాట చట్నీ. అదే మనం రెగ్యులర్గా చేసుకునే చట్నీల్లోకెల్లా ఇది చాలా అద్భుతమైన రుచిగల చట్నీ అనమాట. ఓకేనండి, దానికి పెద్ద పదార్థాలు ఏం అవసరం లేదు, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్. మనం డైలీ చేసుకునే చట్నీల్లో వేసే పదార్థాల కంటే ఈ చట్నీలో వేసే పదార్థాలు చాలా తక్కువ ఉంటాయి. అలాగే రుచి మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఓకేనండి, మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసి ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను రండి. మరి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ రెడీ చేసి పెట్టానండి. ముందుగా ఒక కప్పు పల్లీలు కావాలి. ఇదిగోండి, ఇందులోకి ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ యూజ్ చేయమన్నమాట. ఇదిగో కారం వేసుకుంటారండి, డైరెక్ట్గా కారం అనమాట. అలాగే ఇదిగోండి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఇదిగోండి కొంచెం చింతపండు ఇలా నీళ్లు పోసి నానబెట్టి రెడీగా ఉంచుకోవాలి. ఇదిగోండి మినపప్పు అండి, నాలుగు స్పూన్లు మినపప్పు తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఐదారు వెల్లుల్లి రేకలు అనమాట. ఇలా పొట్టు తీసేసి రెడీ పెట్టుకోవాలి. ఓకేనండి, ఇంతేనండి, చాలా సింపుల్ అనమాట. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి? ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది రకాలు ఉన్నాయి అంతే. ఇవి ఇంట్లో ఉండే పదార్థాలే, మనకి రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే పదార్థాలే అనమాట ఇవి. ఇంకా ఇందులో స్పెషల్ అంటూ ఏమీ లేదండి, కానీ ఆ చేసే విధానంలో మాత్రం స్పెషల్ ఉంటుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూద్దాం. ఇదిగోండి స్టవ్ మీద అయితే కళాయి పెట్టేసాను. కళాయి బాగా వేడయిన తర్వాత ఇదిగోండి మనం తీసుకున్న ఈ కప్పు పల్లీలు వేసుకోవాలి.
ఇవి చక్కగా హై ఫ్లేమ్ పెట్టుకోకుండా చాలా స్లోగా మీడియం ఫ్లేమ్ పెట్టి నిదానంగా వేగించాలండి. మాడిపోకూడదు, అలాగని పచ్చిగా కూడా ఉండకూడదు అనమాట. మాడిపోయిన పచ్చిగా ఉన్న అస్సలు బాగోదు. ఇదిగోండి, ఈ విధంగా వేగించాలి. మనం ఈ వేరుశనగ గుండు పట్టుకుని ఎలా నలిపితే ఇదిగోండి పొట్టు పోతుంది కదా, ఈ విధంగా వేగించాలన్నమాట. ఓకేనండి, ఇంకా ఎక్కువ వేగించామంటే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు మనం ఫ్లేమ్ తగ్గించేసి ఇది ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చాలి. ఇప్పుడు ఇదే కళాయిలో కొంచెం ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు ఎక్కువ వేయకూడదండి. ఇవి చిటపటమని అన్న తర్వాత ఇదిగోండి ఒక స్పూన్ జీలకర్ర కూడా వేయాలి. జీలకర్ర కూడా వేగుతుండగా ఇదిగోండి మనం నాలుగు స్పూన్లు మినపగుండి తీసుకున్నాం కదా, ఇవి కూడా వేయాలి. ఇప్పుడు ఇవి లో ఫ్లేమ్లో చక్కగా నిదానంగా వేగించాలండి. మాడిపోకుండా జాగ్రత్తగా వేగించాలి. ఈ చట్నీకి ఇదేనండి అసలైన సీక్రెట్. అందు గురించి ఇది చాలా జాగ్రత్తగా వేగించుకోవాలి. ఈ మినపగుండు కొంచెం కలర్ మారేంత వరకు వేగించాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేయాలండి. వేసి ఇవి కూడా చిటపటమని అంటాయి కదండి, అలాగా క్రిస్పీగా వచ్చే వరకు మొత్తం ఈవెన్గా వేగించాలి. మంచి కమ్మని వాసన వస్తుందండి. మినపగుండు నూనెలో వేగిన ఉట్టిగా వేగించినా కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఈ ఫ్లేవరేనండి చట్నీకి రుచి అనేది వస్తుంది. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి ఇవి బాగా చల్లారాలండి. ఇవి ఇలా పక్కన పెట్టేద్దాము. ఇదిగోండి మళ్ళీ తిరిగి అదే కళాయిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడైన తర్వాత మనం పొట్టు తీసేస్తున్న వెల్లుల్లి రేకలు తీసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసేయాలి. ఇవి కొంచెం వేగాలండి, కొంచెం లైట్గా కలర్ వచ్చే వరకు వేగించాలి. ఇదిగో చూసారా, కొంచెం కలర్ మారినాయి కదండి. ఇప్పుడు ఈ పల్లీలు వేసేసుకోవాలండి. ఆల్రెడీ పల్లీలు వేగించినయే కాబట్టి పల్లీలు వెల్లుల్లి రేకలు రెండు కలిపి ఒక థర్టీ సెకండ్స్ వరకు ఇలా వేగిస్తే సరిపోతుందండి. బాగా ఎక్కువ వేగకూడదు. ఇదిగోండి మనం చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఈ వాటర్తో సహా వేసేసుకోవాలండి.
ఇలా చింతపండు ఇందులోనే ఈ వేడికి మెత్తబడిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ కంప్లీట్గా ఆపేయాలండి. స్టవ్ ఆపేసి అప్పుడు మనం ఇదిగోండి రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. మీకు రుచికి తగినట్టుగా వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే వేయాలండి. స్టవ్ ఆన్లో ఉండగా వేస్తే ఈ కారం కలర్ మారిపోతుంది, టేస్ట్ కూడా మారుతుంది అనమాట. అందుకని స్టవ్ ఆఫ్ చేసి వేస్తే ఆ వేడికి కారం కూడా చక్కగా మగ్గుతుంది. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేయాలండి. నేను ఒక స్పూన్ వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ రుచి చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇది బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఏ టిఫిన్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, అలాగే పెసరట్టు, దేంట్లోకైనా సరే ఈ చట్నీ చాలా బాగుంటుంది. కాకపోతే లింగయ్య గారి హోటల్లో అయితే స్పెషల్గా ఇడ్లీలో వేసి పెడతారండి. మనం ఎందులో అయినా సరే వేసుకుని తినొచ్చు. ఇందులో అందులోనేమీ కాదు, ఎందులో అయినా సరే తినొచ్చు అనమాట. ఇదిగోండి, ఇవి చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఈరోజు నేనైతే పెసరట్లు వేస్తున్నానండి. పెసరట్లలోకి ఈ చట్నీ చేస్తున్నాను అనమాట. ఓకేనండి. ఇదిగోండి, ఫస్ట్ ఈ మినపగుండు ఇవి వేగించి పెట్టుకున్నాం కదండి, ఇవి పౌడర్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా బరకగా చేసుకోవాలన్నమాట. బాగా మెత్తగా చేయకూడదండి. చట్నీ తింటుంటే అక్కడక్కడ ఇది పలుకుల కింద తగలాలన్నమాట పంటికి, అప్పుడే రుచిగా ఉంటుందండి. ఇదంతా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా కమ్మని స్మెల్ వస్తుందండి. ఇందులో ఆవాలు కూడా వేగించి వేసాం కదా, చాలా బాగుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. సారీ అండి, ఇందులో ఇంగువ కూడా వేసాను, అది సీన్ స్కిప్ అయిందనమాట. ఓకేనండి, ఇంగువ అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటేనే ఈ చట్నీకి చక్కని రుచి వస్తుంది అనమాట. ఓకేనండి, ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం వేగించి పెట్టుకుని చల్లార్చాం కదండి, ఈ పల్లీలు మిశ్రమం అంతా వేసేసుకోవాలి. ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ బాగా మెత్తగా మిక్సీ పట్టాలండి. కొంచెం కొంచెం పొయ్యాలి, ఒకసారి నీళ్ళు పోయకూడదు.
ఇదిగా చూసారండి చట్నీ ఇంత మెత్తగా చేయాలన్నమాట, అప్పుడే బాగుంటుందండి. ఇంత మెత్తగా ఇది ఎందుకు చేయాలంటే మినపగుండుతో చేసుకున్న ఈ మిశ్రమం ఉన్నది కదండి, ఇది కలుపుతాం కదా, అందు గురించి మనం చట్నీ అయితే ఇంత మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇది చూడండి, చూసారా ఎంత మెత్తగా ఉందో, చాలా మెత్తగా ఉంది. ఓకేనండి, ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడే మనం కొంచెం నీళ్ళు కొంచెం కొంచెం పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోలేదనుకోండి, రుచి చూసుకుని మనం మిక్సీ పట్టుకున్నప్పుడే వేసేసుకోవాలన్నమాట. ఓకేనండి, ఇదైతే ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఈ జార్లో కొంచెం చట్నీ ఉంటుంది కదండి, కొంచెం నీళ్ళు పోసేసి ఇలా తిప్పేసి పోసేసుకోవచ్చు. చూసారు ఎంత చట్నీ వచ్చిందో, చూసారు ఎంత బాగుందో, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇదిగోండి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకును ఈ మిశ్రమం మనం కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలంటే బాగా మెత్తగా మిక్సీ పట్టకూడదు అనమాట. ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు మంచి సువాసన వస్తుందండి. అసలు ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ తోటే ఈ చట్నీ టేస్ట్ వస్తుంది అనమాట. అన్నీ నూనెలోనే వేగించాం కాబట్టి ఇంకా తాలింపు అక్కర్లేదండి. ఒకవేళ కావాలంటే పెట్టుకోవచ్చు, కానీ నేనైతే తాలింపు వేయట్లేదు. చూసారా ఎంత బాగుందో, మంచి కలర్ఫుల్గా అలాగే మెత్తగా అక్కడక్కడ చక్కగా పంటి కింద చిన్న చిన్న పలుకులు తగిలినట్టుగా ఉంటుందన్నమాట మనం వెనకాల వేసిన ఈ మినపప్పు మిశ్రమం అయితేనే. ఓకేనండి, ఇదిగోండి నోరూరించే లింగయ్య గారు స్పెషల్ చట్నీ రెడీ అయిపోయింది. చేసే విధానం చూసారు కదండి. ఈ చట్నీ ఏ బ్రేక్ఫాస్ట్లో అయినా సరే వేసుకుని తినొచ్చు, ఇడ్లీ దోశలనే కాదు పెసరట్లలో కూడా వేసుకుని తినొచ్చు అనమాట. అంత రుచిగా ఉంటుంది. చూసారా, చాలా తక్కువ పదార్థాలతోటి చేసిన చట్నీ అనమాట. రుచి మాత్రం అన్ని చట్నీలలోకెల్లా ఈ చట్నీ మాత్రం అద్భుతమైన రుచి వస్తుంది. ఈరోజు మేము పెసరట్లు వేసుకుంటున్నాము, ఆ పెసరట్లలోకి ఈ చట్నీ చేశానమాట. ఓకేనండి, మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు కామెంట్ పెట్టారు, ఒక మంచి చట్నీ చేసి చూపించండి బ్రేక్ఫాస్ట్లోకి అని. ఇదిగోండి మీకోసం అందరి కోసం కూడా ఈ చట్నీ చేశాను. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఇప్పుడు పెసరట్లు వేస్తాను. పెసరట్లు వేసి మా వారికి పెడతాను, ఆయన ఈ చట్నీ మీద రివ్యూ చేస్తారు మీకు.
ఏం చేస్తున్నావు డిన్నర్కి? పెసరట్టు, ఉల్లి పెసరట్టు, జీలకర్ర కూడా దట్టించి మంచిగా.
పెసరట్టు.
ఉమ్.
ఇంకా
చట్నీ ఏం చేసావు మరి?
చట్నీ సూపర్ చట్నీ చేశాను.
ఏం చట్నీ అది?
ఆ స్పెషల్ చట్నీ మీరు తిని ఆ చట్నీ ఏం చట్నీయో చెప్పాలి.
ఆ, చెప్తాను, ఎలా ఉందో చూడాలి కదా, మనం టేస్ట్ చేయాలి కదా.
టేస్ట్ చేసే
కొంచెం కొంచెం వేయి జీలకర్ర, ఏమైంది తగ్గిస్తున్నావు ఎందుకు? జీలకర్ర వేస్తేనే బాగుంటుంది పెసరట్లో.
జీలకర్ర, ఉల్లి ఇవన్నీ ఎక్కువే వేస్తాను మీకు.
వెయ్యాలి మరి, నాకు అన్నీ ఉండాలి. జీలకర్ర, ఉల్లి, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు.
ఇగో అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు.
ఉమ్. మనం ఏడు గంటలకే తినేయాలి కదా డిన్నరు. ఇవాళ పెసరట్టు స్పెషలా?
అవును, మేము నైట్ భోజనం చేయట్లేదండి.
ఓకే.
మేము నైట్ భోజనం చేయట్లేదండి. ఇలాగా పెసరట్లు లేదంటే ఏదన్నా ఒక సలాడ్ లాగా చేసుకుని తింటున్నాం అనమాట. దోరగా paper roast ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసినప్పుడు రాదు, ఉట్టిగా ప్లెయిన్ వేసినప్పుడు వస్తుంది.
Paper roast వస్తారు.
అసలు ఏమి వేయకపోతేనే పేపర్ రోస్ట్ కింద చేయొచ్చు. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసరికి రోస్ట్ కింద రాదు. మీ పెసరట్టు రెడీ అయిపోయింది.
మరి దీంట్లో పెసరట్టు ఉప్మా కదా కాంబినేషన్, ఉప్మా చేయలేదా?
ఉప్మా చేయలేదు ఈవేళ. సూపర్. ఇంకొక పెసరట్టు వేసేస్తాను.
రెండు వేసిన తర్వాత ఇస్తావా? రెండు పెసరట్లు ఇచ్చేస్తావా నాకు?
<laughs>
ఏమన్నా రెండు పెసరట్లు తింటే చాలు నైట్.
అవును, రెండేంటి ఈవేళ అసలు చట్నీ చూసారంటే మీరు ఇంకోటి కూడా ఏమంటారు.
సరే చూద్దాం కదా మరి ఏం చట్నీ అది. స్పెషల్ చట్నీ అన్నావు ఏంటో. బాగా చేస్తారు రండి, డిఫరెంట్ డిఫరెంట్ చట్నీలు చేస్తూ ఉంటారు.
<laughs>
ఉమ్. రోజు ఉప్మా చేస్తా చేస్తావేమో అనుకున్నాను నేను.
చేస్తాను చేస్తాను. ఇదిగో జీలకర్ర బాగా దట్టించాను.
ఏ దట్టింది జీలకర్ర బాగుంటుంది. పెసరట్టు
ఈవేళ అక్కడ కాదండి, ఇక్కడే నిలబడి తినేయాలి.
మరి ఎక్కడ? ఓహో,
నేను మళ్ళీ పెసరట్లు వేయాలి కదా ఇక్కడ, మరి మీ దగ్గరికి వచ్చి కూర్చోవడానికి కుదరదు.
ఉమ్. సరే అలాగే.
ఓకేనా?
ఉమ్.
Wow, super super.
ఇదిగోండి,
బాగున్నాయి. చట్నీ కానీ దండిగా వడ్డించు.
వడ్డిస్తున్నా వడ్డిస్తున్నా చూసారా? ఇదిగోండి నోరూరించే పెసరట్లు విత్ కమ్మని చట్నీ.
చట్నీ ఎలా చట్నీ ఎలా ఉంటుందో చూస్తాను కదా.
ఎలా ఉందో చూసి చెప్పండి. చూడండి,
అన్ని చట్నీల మీద చాలా బాగుందా ఇది?
బాగుందా? ఏ
బాగుందండి. మనం ఇదివరకు ఎక్కడో కానీ తిన్నామే ఇది, అదే టేస్ట్ కనిపిస్తుంది ఇప్పుడు నా దీంట్లో.
అదే మరి ఇది ఏం చట్నీ అంటే లింగయ్య గారి స్పెషల్ చట్నీ. ఆయన చట్నీ అది స్పెషల్ రెసిపీ అనమాట.
ఆయన ఆయన ఫార్ములా వేరే ఉంటుంది అన్నమాట.
అవును, అన్ని చట్నీలు ఒక టేస్ట్ అయితే ఇది డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది అనమాట. ఆ చట్నీ చేశాను ఈరోజు మీకోసం.
బాగుంది, బాగుంది. ఇదిగో నువ్వు కూడా టేస్ట్ చేయి అయినా కానీ.
సూపర్, చాలా బాగా కుదిరింది.
చాలా బాగా కుదిరింది. అద్భుత. ఈ రెసిపీ అద్భుత.
అది ఒకటి తినేవాళ్ళు రెండు తింటారనమాట ఇలాంటి చట్నీ చేసుకుంటే.
రెండు కాదు మూడు కూడా తింటాం.
అవును.
చట్నీ కూడా కొంచెం చప్ప చప్ప చేసి కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు ఎక్కువ తినడానికి తినలేము.
అవును,
బాగుంది.
ఉప్పు ఎక్కువైతే ఎక్కువ తినలేం కదా.
అందుకని చట్నీ బాగా లాగెత్తున్నాను నేను.
తినండి, బోల్డు చట్నీ చేశాను మీకోసం. మా అబ్బాయి కూడా చట్నీ అంటే చాలా ఇష్టం అండి, చట్నీ ఎక్కువ తింటాడు. ఓకే అండి, చట్నీ అయితే సూపర్గా కుదిరింది, చాలా బాగా కుదిరింది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, లింగయ్య గారి స్పెషల్ చట్నీ అనమాట.
లింగయ్య గారి స్పెషల్ చట్నీ బాగానే ఉందండి, చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది.
ఓకే ఓకేనండి, సింపుల్గా అనమాట, వెరీ సింపుల్. అస్సలు పెద్ద ఇందులో వేయవలసిన పదార్థాలు కూడా ఎక్కువ లేవు, చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓకేనండి, మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching, bye.
Bye.
ఈయన చూడండి చెమటలు పెట్టేస్తున్నాయి, ఎప్పుడు ఫ్యాన్ కిందకి వెళ్ళిపోయి కూర్చుని తిందామా అని ఎదురు చూస్తున్నారు. వెళ్ళిపోండి.
గమనించావు.
<laughs>